హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome. ముందుగా అంతర్జాతీయ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అంతా బాగా చేసుకుంటున్నారు, అట్లానే వాళ్ళందరికీ అభినందనలు. ఇవాళ వీడియో వాళ్ళ కోసమేనండి.
ఓకే,
మహిళలు మహారాణులు అని ముందే చెప్తా ఉంటారు, వాళ్ళ కోసమే ఇవాళ వీడియో అండి.
ఓన్ బిజినెస్ చేసుకోవాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలి అనుకునే వారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చే షాప్ అండి. సో ఎందుకంటే రీసెలర్స్ గ్రూప్ అనేది రోజు రోజుకి అలా గ్రాఫ్ అనేది పెరిగిపోతూనే ఉందన్నమాట. సో అంత మంచి ఐటమ్ అయితే ఉంటుంది అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో మీకు మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమే ఉంటుందండి. సో ఏంటి సార్ ఈ రోజు ఏమి ఇస్తున్నారు?
ఇవాళ ఉమెన్స్ డే స్పెషల్గా అండి చాలా ఐటమ్స్ వచ్చేసినాయండి.
ఓకే,
చాలా ఐటమ్స్ వచ్చినాయి. రంజాన్ దగ్గరలో ఉంది, ఉగాది దగ్గరలో ఉంది. ఆల్రెడీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. కాకపోతే మనం వీడియో ఇవ్వటం కొంచెం లేట్ అయిపోయింది కొంచెం లేట్ అయిపోయింది ఐటమ్స్ అయితే ఫుల్ ఫ్లెచ్డ్గా వచ్చేస్తున్నాయి.
ఎస్, okay,
item ఉందా అని అడగద్దండి ఎవరు కూడా, దయచేసి. రోజు ఉంటానే ఉంటుంది ఐటమ్, అదొకటి గుర్తించండి.
okay, మేబీ మోడల్స్ మారొచ్చు, అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజు ఉంటానే ఉంటాయండి, డైలీ పార్సిల్స్ వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి. డైలీ ఐటమ్ అనేది ఉంటుంది. మీకు ఫస్ట్ నుంచి నేను ఒకటే చెప్తాను, ఐటమ్ అనేది ఎప్పుడు ఉంటానే ఉంటుందండి, లేకుండా అయితే ఏమీ ఉండదు. కాకపోతే మనం మోడల్స్ పెట్టలేదు అనుకుంటారు, అంతే తప్పితే ఏం లేదు.
ఓకే,
ఇవాళ కొత్త ఐటమ్తో మీ ముందుకు వచ్చేసేసానండి. ఇదిగోండి digital prints,
wow, satin border అండి విత్ డిజిటల్ ప్రింట్ తో saree and material poly material అని చూస్తున్నారు కదా.
అసలు పాలీ మెటీరియల్లో మీకు లాస్ట్ టైం మన ఛానల్లో నుంచి ఎక్కువ రేట్లో వెళ్ళింది. ఇది కంపెనీతో మనం మాట్లాడాము, ఇప్పుడు ఛాన్స్ రేట్లో వచ్చేసింది ఇది కూడా.
ఓకే
ఇప్పుడు మనకి అది పండక్కి స్పెషల్స్ కావాలిగా, ఎవరికైనా ఇవ్వాలిగా, స్పెషల్స్ ఇవ్వాలిగా మనం.
ఓకే,
ఇవాళ మంచి పండుగ, అదొకటి గుర్తించున్నాను నేను. ఇదిగోండి ఇవన్నీ దీంట్లోనే నెంబర్ ఆఫ్ తీస్తున్నానండి, ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే నేను మొత్తం చూపించట్లేదు.
ఓకే,
అది ఇదిగోండి ఇట్లా ఇట్లా కలర్స్ వస్తాయండి, పేస్టియల్ కలర్స్ వస్తాయి మొత్తం. ఇదిగోండి ఇది మనం ఇచ్చే ప్రైస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి. హోల్సేల్ పర్స్ డెబ్బై ఐదు రూపాయలు అండి, ఓన్లీ హోల్సేల్ పర్పస్ అండి.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
నేను వీడియో ఇస్తుంది, రిటైల్ పర్పస్ కాదండి, దయచేసి వినండి.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఈ ఐటమ్ వచ్చేప్పటికి మీకు ట్వెల్వ్ నుంచి ఎయిటీన్ డిజైన్స్ దాకా ఉంటాయండి ఒక్కొక్క బండిల్లో. ప్రతి ఒక్కటి సిక్స్ థర్టీ కట్ వస్తుందండి. ఇదిగోండి పాలీ మెటీరియల్లో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, బ్లౌజ్ కూడా స్మాల్ ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజైన్ కూడా అండి ప్యూర్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఫుల్లీ లైట్ వెయిట్ అండి saree, fully light weight. Weight ఉంది అనుకుంటారేమో, ఫుల్లీ లైట్ వెయిట్ అండి.
ఓకే,
చాలా బాగుంటుందండి ఐటమ్. ఇదిగోండి ఇదే మనకి బాక్స్ వచ్చి కాంబో వస్తే రేట్ ఎక్కువ, మనం నాలుగు డెబ్బై ఐదుకి ఇచ్చేస్తున్నాం.
నైస్ అండి.
ఇంకా మ్యాక్సిమం ఎయిట్ ఫిఫ్టీ పైనే సేల్ చేస్తున్నారండి అందరూ, ఎయిట్ ఫిఫ్టీ పైనే ఉన్నారు, తక్కువలో అయితే ఎవ్వరు లేరు.
ఓకే, నాలుగు వందల డెబ్బై ఐదు. ఓకే,
అది వాళ్ళ కోసం ఇవాళ వీడియో ఇది.
సూపర్ అండి. సో సింగిల్ శారీ అయితే అవైలబుల్ కాదు, ఎందుకంటే రీసేల్ వీడియో కాదనమాట, హోల్సేల్ వీడియో అయితే ఉంటుంది. సో బల్క్ గా తీసుకోవాలి, రీసేల్ పర్పస్ కావాలి అనుకున్న వారు, ఇంకా పెట్టుబడులకు కూడా అండి. నిజంగా ఈ శారీ అయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఆ ఎబో శారీస్ అండి ఇవన్నీ కూడా. సో పెట్టుబడికి కూడా మీరు పెట్టినా కూడా ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుంది అండ్ కాస్ట్ కూడా తెలిసిపోతుందండి, మంచి కాస్ట్లీ శారీ అనేది. బట్ మీకైతే ఛాన్స్ రేట్లో వచ్చినట్టు అనమాట, మిస్ చేసుకోవద్దు. ప్రతి డిజైన్ కూడా.
అమ్ముకునే వాళ్ళకి అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా స్వర్గధామం అండి మా షాప్ అయితే.
ఎస్,
ఒక్కటే గుర్తుంచుకోండి, మీకు నూట అరవై ఐదు రూపాయల నుంచి వస్తుందండి
శారీ.
అనేది.
నా దగ్గర అన్నీ దొరుకుతాయి, నా దగ్గర దొరకందంటూ ఏముండదు. నూట అరవై రూపాయలతో స్టార్ట్ అవుతాయి. పెట్టుబడి చీరలకైతే ఇంకా మీకు ఇంకా చెప్పేది లేదు, నేను అన్ని ఉన్నాయి మోడల్స్ అయితే అన్నీ మనం వీడియోలో ఇవ్వలేం కాబట్టి నేను మీకు చెప్తున్నాను.
ఓకే, నైస్ అండి.
ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాం కాబట్టి మెయిన్ మెయిన్ ఐటమ్సే చూపిస్తున్నానండి నేను. ఈ ఐటమ్ అయిపోయింది, ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
ఓకే, సో ఓకే, సూపర్ అండి. ఈ డిజైన్స్ చూస్తున్నారు కదా, బట్ మీకు చూపించిన డిజైన్స్ మాత్రమే కాదండి, ఇంకా more designs and more colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా రీసేల్ పర్పస్ అయితే మాత్రం ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఒక్క ఐటమే కాదండి, కాటన్ శారీస్లో అయినా, సిల్క్ శారీస్లో అయినా, హ్యాండ్లూమ్ శారీస్లో అయినా అండ్ ప్యూర్ కలంకారీ కానివ్వండి, ఇలా మనకు ప్రతి శారీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ కి ఉంటాయి కాబట్టి రీసేల్ పర్పస్ వాళ్ళకి మరొక ఐటమ్ కలుపుకునే దానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination లో ఉన్నటువంటి శారీస్ అండి. అగైన్ మనకి ఇది డిజిటల్ ప్రింట్ లోనే వస్తుంది. సార్ ఇది క్లాత్ ఏంటి?
ఇది వచ్చేప్పటికి చందేరి వస్తుందండి, సిల్క్ చందేరి అండి, ఫ్యాన్సీ చందేరి కాదు, సిల్క్ చందేరి అంటారు దీన్ని.
చందేరి. ఓకే, ఆహాహా. అందుకే ఆ మూమెంట్ కూడా చూస్తున్నారు కదా, మీకు చాలా ఫోల్డబుల్ గా ఉంటుందండి. అంటే మనము కట్టుకునే దానికి కూడా ఏంటంటే కరెక్ట్ గా ఉంటుంది, ఎత్తుకున్నట్టుగా ఉంటుంది.
ఇది
జనరల్ గా చందేరి కానీ ఆర్గంజా కానీ ఇవి అలా ఉంటుంది, ఇది అలా కాదండి.
అసలు ఇది అట్లా రాదండి, ఇది అలా కాదండి.
అవును.
ఇదిగోండి ఇట్లా వస్తుంది saree మొత్తం డిజిటల్ ప్రింట్ అవుతుందండి. ఇది మీకు లెనిన్ మిక్స్ అవటం వల్ల అండి, చందేరిలో లెనిన్ మిక్స్ అవటం వల్ల కాటన్ ఫీల్ వచ్చింది మీకు.
ఓకే ఓకే
మనం మెసరైజ్ ఉంది చూసారా, మీనాలో మెసరైజ్ ఉంది చూసారా, సేమ్ క్లాత్ వస్తుంది. ఆ క్లాత్ లో ఇదిగోండి ఈ డిజిటల్ ప్రింట్, ఇదిగోండి ఈ జకార్డ్ డిజైన్ వస్తుంది saree మొత్తం. ఇదిగోండి ఇట్లా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే
మార్కెట్ మొత్తం రేట్ నడుస్తుంది, నేను చెప్పేది ఏం లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఒకటే చెప్తానండి, మార్కెట్తో కంపేర్ చేసుకొని కొనుక్కోండి. నా దగ్గర
ఓకే మార్కెట్ అంతా ఒక ప్రైస్ అయితే ఇక్కడ ఒక ప్రైస్ ఉంటుందండి. మీకు చాలా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ప్రైస్ వేరియేషన్ అనేది కూడా మీరు చూడొచ్చు. అండ్ ఈ డిజైన్లో అయితే మంచి పేస్టల్ కలర్స్, వాటి మీద మనకు జరీతో బుటీస్ టైప్ లో పాటు అండ్ డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది. కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి.
కాంట్రాస్టా ఉంది, కాంట్రాస్టా లేకుండా ఉంది, రెండు ఉన్నాయి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ కావాలంటే అది, లేదు మీకు సెల్ఫ్ లోనే కావాలండి అనుకుంటే సెల్ఫ్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట.
ఇదిగోండి సెల్ఫ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీనా బుట్టి ఇస్తాడు. మనం ఇచ్చే ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే మనం ఇచ్చే ప్రైస్.
ఐదు వందల యాభై రూపాయలు. ఓకే
దీనిలో చాలా స్టాక్స్ ఉన్నాయండి. ప్రజెంట్ నేను ఒకటి రెండు డిజైన్స్ చూపిస్తున్నాను. ఆల్రెడీ మన దగ్గర ఆల్రెడీ కొట్టుతున్నారు పార్సిల్స్.
ఓకే
కంటిన్యూస్గా డిజైన్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయండి. ఇది ఒక కొత్త డిజైన్ అండి.
ఓకే
ఇంకొక డిజైన్లోకి వెళ్ళిపోదాం మళ్ళీ.
ఓకే మరొక సూపర్ డిజైన్ ఉందండి. ఈ డిజైన్ లో నచ్చిన శారీస్ ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. And next super colour combination అండి. ఎంత బాగుందో అసలు, డిజైనే కాదు కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. చూస్తున్నారు కదా, సూపర్. అండ్ చక్కగా కట్ వర్క్ బార్డర్స్ తో వస్తుంది. అండ్ కంప్లీట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, చాలా బాగా వచ్చింది. అండ్ వేర్ చేస్తే శారీస్ చూస్తున్నారు కదా, సిక్స్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఒక్కదానికి మించిన కలర్ కాంబినేషన్ అనేది ఒకటి ఉంది. సరే ఏంటి ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి స్పేస్ సిల్క్ ఒరిజినల్ అండి.
Space silk.
Space సిల్క్లో ఒరిజినల్, ఒరిజినల్ స్పేస్ సిల్క్లో లైట్ వెయిట్ అండి.
ఓకే, ఆహా,
fully Light weight saree అనేది లైట్ వెయిట్.
Light weight.
మీరు పట్టుకోండి, మీకే అర్థమైపోతుంది.
ఓకే, ఒకసారి saree ఫీల్ కూడా అసలు చాలా తక్కువ అండి.
అసలు బరువు కూడా ఉండదు.
అసలు ఎంత వెయిట్లెస్ ఉందంటే అంత వెయిట్లెస్ ఉందండి saree.
దానికి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, నైస్.
అది క్యాట్లాగ్ వస్తుందండి. సిక్స్ పీస్ కాంబో వస్తుంది మనకి. మనం ఇచ్చే ప్రైస్ అయితే ప్రైస్ రివీల్ చేయట్లేదండి, ఛాన్స్ రేట్ అయితే ఇస్తాను.
ఆహా,
కొత్త ఐటమ్ ఛాన్స్ రేట్ ఇస్తాను.
ఓకే ఓకే. ప్రైస్ అయితే చెప్పడం లేదు, బట్ మీకు ఈ ఐటమ్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అడిగినట్లయితే వాట్సాప్ చేసినట్లయితే చెప్పడం జరుగుతుంది. క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, సూపర్ ఉంది అసలు నిజంగా. ఒక శారీకి మించిన కలర్ ఒక శారీ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. That price కూడా మీకు డెఫినెట్ గా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది.
చాలా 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 రీజనబుల్ గానే వచ్చేసిందండి.
పెట్టుబడులకైనా అండ్ అలాగే రీసేల్ పర్పస్ అయినా కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్ అనేది. సో ఈ శారీస్ నచ్చినట్లయితే చక్కగా వాట్సాప్ చేయండి. అండ్ మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combinations, ఇవి పేస్టల్ అండ్ ఇందాక డార్క్ చూసాం కదా, ఇది పేస్టల్. ఇది కంప్లీట్ అంతా కూడా సిల్వర్ తో, లైక్ ఇది జిమ్మిచూ సార్.
జిమ్మిచూ అండి.
ఓకే, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి, ఒరిజినల్ వస్తుంది.
జిమ్మిచూలో ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి. అంటే అంత తక్కువలో వాడేశారు, మళ్ళీ ఒరిజినల్ కాదనుకుంటారు. నేను పర్టికులర్ వాళ్ళు చెప్తున్నానండి, ప్యూర్ జిమ్మిచూ అండి, ఒరిజినల్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ అబౌవ్ రేంజ్.
ఓకే
అంటే ఇప్పుడు ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడిద్ది అనుకో మాకండి, మీకు చాలా రీజనబుల్ రేట్లో ఇస్తానండి. ఇది కూడా రీజనబుల్లోనే వస్తుంది.
ఓకే
కాకపోతే నేను రేట్ రివీల్ చేయట్లేదండి. రేట్ రివీల్ చేస్తుంటే మీరు నమ్ము నమ్మకపోండి, చాలామంది ఇదైపోతున్నారు. అందుకని చెప్పి నేను ఒకటే చెప్తున్నాను, మన దగ్గర ఎప్పుడైనా
ఓకే. ఎందుకంటే బయట షాప్స్ తో కంపేర్ చేస్తే తక్కువ కాబట్టి సో అవి కూడా ప్రాబ్లమ్సే కదండి. సో అందువల్ల అన్నమాట ప్రైస్ అయితే చెప్పడం లేదు. బట్ ఇవన్నీ కూడా మనకు ఆ జిమ్మిచ్చులో కూడా మనకు ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుంది, చాలా వెయిట్లెస్ గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఇదిగోండి, చిల్లీ పన్నీర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే ఓకే,
చిల్లీ పన్నీర్ బ్లౌజ్ ఇదిగోండి, కట్ వర్క్ వస్తుంది. saree మొత్తం చాలా బాగుంటుందండి.
ఎంత బాగుందో అసలు చూడండి, స్మాల్ లీఫ్ డిజైన్ తో.
అది ఇదే బ్లౌజు ఇదే బ్లౌజ్ మనం కుట్టించుకోవాలంటే థౌజండ్ ప్లస్లో ఉంటుందండి. మనకి దీనిలోనే శారీతో పాటు వచ్చేస్తుంది.
ఓకే,
అస్సలు చాలా చాలా బిలో రేట్లో ఇస్తానండి.
సూపర్.
కాకపోతే కాంబో సిక్స్ పీస్ వస్తుందండి. ఒక పీస్ కావాలని ఎవ్వరు అడగద్దండి, మనం హోల్సేల్ వీడియోస్ అండి, మొత్తం హోల్సేల్ వీడియోస్ కాబట్టి దయచేసి సెట్ వైజ్ తీసుకోవాలి, అదొకటి గమనించండి.
హోల్సేల్ వీడియో కాబట్టి సెట్ వైస్ తీసుకోవాలి. ఓకే ఓకే, సూపర్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండ్ అలాగే పార్టీ వేర్ సారీస్ అండి, చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఆ నచ్చిన సారీస్ ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ సారీస్ అండి. సో ఇంత వీడియో చేస్తున్నప్పుడు కాటన్ సారీస్ లేకపోతే ఎలా చెప్పండి. సో ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలుసు. అండ్ మనం పర్టికులర్గా ఈ షాప్ నుండి ఎప్పుడు వీడియో చేసినా కూడా కాటన్ సారీస్ అయితే మాత్రం the best ప్రైస్లో ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటామండి. సో ఈ సారీ ఏం కాటన్ సారీ ఇది?
ఇది వచ్చేప్పటికి నమో కాటన్ అండి.
నమో.
నమో కాటన్ కాటన్ కూడా ఆల్రెడీ మనం ఎప్పుడు కాటన్ వీడియో ఇచ్చే లోపే మ్యాక్సిమం స్టాక్స్ వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఓకే
ఇవాళ పర్టికులర్ నాలుగు బేళ్ళు మీ వీడియో కోసమే తెప్పించాను ఇవాళ. అది మనం ఆల్రెడీ మొన్న టూ ఫార్టీ నైన్ పెట్టేసాము.
ఓకే ఓకే
వీడియో రిలీజ్ అయిన ఒక గంటలోనే సోల్డ్ అవుట్.
ఓకే.
ఆ గంట తర్వాత ఎంతమంది ఫోన్ చేశారంటే నాకు ఆ స్టాక్ లేదా, ఆ స్టాక్ లేదా, ఆ స్టాక్ లేదా అంటే అవైలబుల్ ఉన్న స్టాక్ వరకు నేను క్లోజ్ చేసేస్తున్నానండి.
ఓకే.
ఒక్కోసారి అవైలబుల్ లేదనుకోండి, వేరే కంపెనీ అయినా ఉంటుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
కాటన్ లీక్ అవే కాదు, ఇంకేదన్నా కావాలన్నా కూడా తీసుకోవచ్చు మీరు.
అసలు కంపెనీ లేదు కాబట్టి అడ్జస్ట్ అవ్వచ్చు, నో ప్రాబ్లం.
అవును.
అట్లానే నేను మంచి క్లాత్ ఇవ్వకుండా ఏమి ఉండనండి. మన దగ్గర క్లాత్స్ ఎప్పటి నుంచి దాదాపు మన ఛానల్లో టూ ఇయర్స్ నుంచి రన్ అవుతున్నాము. ఎట్లా క్వాలిటీ ఇస్తున్నానో మీకు తెలియంది కాదుగా. అది మనం ఇచ్చే ప్రైస్ అండి ఇవాళ ఇవాళ షాకింగ్ ప్రైస్ అనండి.
ఓకే, సూపర్ అండి. సార్ విత్ బ్లౌజ్లోనే ఇవి కూడా
విత్ బ్లౌజ్ రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. వావ్, సూపర్ అండి. అసలు ఎంత బాగుందో అసలు శారీస్ అయితే. డిజైన్ చూస్తున్నారు కదా, సో ప్రతి శారీకి కూడా మనకు విత్ బ్లౌజే ఉంటుందండి. ఆ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుందండి. ఒకటే చెప్తున్నానండి, ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
సిల్క్ మిక్సింగ్ అనేది ఎక్కడా ఉండదండి. దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో పూర్తిగా వినట్లేదండి చాలా మంది, ఆ వీడియో వినండి.
అవును.
కాటన్ అయినా కాటన్ అయినా అంటే మీకు హోల్సేల్ రేట్లు చెప్తున్నాను కాబట్టి మీకు కాటన్ కాదేమో అన్న ఒక ఇది అవుతుంది. నేను ఒకటే చెప్తున్నానండి, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే.
మనం అమ్ముకునే వాళ్ళ కోసం ఈ వీడియోస్ పెడుతున్నామండి. సింగిల్ కావాలి అనుకుంటే కనుక నేను రిటైల్ వీడియో ఇస్తాను, అప్పుడు తీసుకోండి. లేదు షాప్కి వస్తారా రండి, కాకపోతే ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ పెరిగిద్దండి. దయచేసి అది గమనించండి.
ఓకే, సూపర్ అండి. Wholesale video. So ఈ శారీస్ లో మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. That price అయితే మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.